రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే వాడి వేడి చర్చలతో రసవత్తరంగా సాగిన తెలంగాణ అసెంబ్లీ సమావేశం ఒక్క మాటతో పొలిటికల్ టర్న్ తీసుకుంది. పార్టీ ఫిరాయింపులపై సభలో సభ్యులు నినాదాలు, నిరసనలు హోరెత్తాయి. చినికి చినికి గాలివాన్లా మారి ఆ మాటల యుద్ధం పీక్స్కు చేరింది.
పార్టీ ఫిరాయింపుల అంశం తెలంగాణ అసెంబ్లీని కుదిపేసింది. సీఎం రేవంత్, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మధ్య వాగ్వాదం సభను హీటెక్కించింది. సబితా ఇంద్రారెడ్డిపై పరోక్షంగా రేవంత్ చేసిన వ్యాఖ్యలు అసెంబ్లీలో సభ్యుల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది.
వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష.
సీఎం రేవంత్ వ్యాఖ్యలపై సబితా ఇంద్రారెడ్డి భావోద్వేగానికి గురయ్యారు. తమ్ముడిగా భావించి కాంగ్రెస్లోకి ఆహ్వానించానని, సీఎం అవుతావని చెప్పారని, అయినా తనను ప్రతి సమావేశంలో రేవంత్ టార్గెట్ చేసి సంతోషం పొందుతున్నారు అంటూ హాట్ కామెంట్స్ చేశారు సబితా ఇంద్రారెడ్డి.
గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తానండి. ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ? ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష? గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే. గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు కూడా. ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వదించిన, ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన, బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు, రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను. ఈ రోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతలేదు.
సబితా ఇంద్రారెడ్డి భావోద్వేగం అవడంతో స్పందించిన సీఎం తనను ఎంపీగా గెలిపిస్తానని మాటిచ్చి మోసం చేసి బీఆర్ఎస్లో వెళ్లినందుకే తాను కేటీఆర్కు సూచనలు చేశాను అన్నారు.
కూర్చోండి,
రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు ఇదే సబితక్క నన్ను పిలిచి నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్లో పోటీ చెయ్యి, ఎన్నికల్లో నీకు అండగా నిలబడతా అని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం టీఆర్ఎస్తో మాట్లాడుకొని పోయి టీఆర్ఎస్లో చేర్చి చేరింది అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి. జగదీశ్వర్ రెడ్డి గారు వద్దా? వారు అడిగిన ప్రశ్న జవాబు చెప్పొద్దా? జవాబు చెప్పొద్దా? ఇది ఏం ప్రాక్టీసు? ఇది ఏం ప్రాక్టీసు? కేటీఆర్ గారు రెండు గంటల అవకాశం ఇచ్చిన ఏం ప్రాక్టీస్ ఇది? మీరు కూర్చోండి, ఇది మంచి పద్ధతి కాదు, కూర్చోండి ప్లీజ్.
అధికారం కోసం కాంగ్రెస్ను వదిలి టీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మొద్దు అని కేటీఆర్కి చెప్పిన అధ్యక్ష.
మరోవైపు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా సబితా ఇంద్రారెడ్డిపై విరుచుకుపడ్డారు. పార్టీ మారొద్దని పదే పదే బతిమిలాడినా వినిపించుకోకుండా పదవుల కోసం పార్టీ మారి ఏ ముఖం పెట్టుకుని సీఎంపై మాట్లాడుతున్నారంటూ మండిపడ్డారు.
నీ అధికారం కోసం, మీ స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ నేనేం కాదని ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరిని చేయలేకుండా నన్ను సిఎల్పి లీడర్గా చేస్తే అది లేకుండా చేయటం కోసం వదిలిపెట్టిపోయి టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్నా అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష? నేనా, కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదుల? ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది? వారా?
ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభానాయకుడిని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు? దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏం చేశారని, ఏం గొప్పలు సాధించారని?
అటు అధికార పక్షం వ్యాఖ్యలపై ప్రతిపక్ష నేతల అభ్యంతరాలు, ప్రతిపక్ష నేతల నిరసనలపై కాంగ్రెస్ సభ్యుల ఆగ్రహాలతో సభ రణరంగంగా మారింది. ఇదిలా ఉంటే ఈ అంశంపై బీఆర్ఎస్ సభ్యులు హరీష్ రావు, కేటీఆర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది యావత్ మహిళా లోకానికి అవమానం అంటూ కామెంట్ చేయడంతో ఫిరాయింపుల ఇష్యూ కాస్త పొలిటికల్ వార్కు దారితీసింది.